Anudeep మరియు సురేష్ ఇద్దరూ మంచి స్నేహితులు. ఈ రాత్రి వాళ్ళు చూసిన ఈ పటం వాళ్ళ జీవితాన్ని పూర్తిగా మార్చబోతుంది. పటంలో చూపిన దారిని అనుసరిస్తూ అడవిలోకి వెళ్తారు. చుట్టూ మబ్బులు, జ్యోతులు, ప్రతి అడుగులో కొత్త ఆశ్చర్యం. ముందు రాతి తలుపు కనిపిస్తుంది. దానిమీద రెండు డ్రాగన్ చిహ్నాలు, ఒకటి రెడ్, ఇంకొకటి బ్లూ. అనుదీప్ చేతిని రెడ్ డ్రాగన్ మీద, సురేష్ చేతిని బ్లూ డ్రాగన్ మీద ఉంచగానే తలుపు మెరిసి తెరుచుకుంటుంది. తలుపు వెనుక నుంచి రెండు పెద్ద డ్రాగన్లు వస్తాయి. Agnit fire dragon, Varsha water dragon. డ్రాగన్లు వాళ్ళని తమ మీద కూర్చోబెట్టుకుని ఆకాశంలోకి ఎగురుతాయి. ఇద్దరికీ ఒక కలలా అనిపిస్తుంది. కాని అకస్మాత్తుగా మబ్బుల్లోంచి ఒక భయంకరమైన రాక్షసుడు వచ్చాడు వాళ్ళని దాడి చేయడానికి. అగ్నీత్ అగ్ని విసురుతాడు. వర్ష నీటి అలలతో దాడి చేస్తుంది. ఇద్దరు కలసి పోరాడుతున్నారు. పోరాటం తరువాత వాళ్ళు ఒక గుహలోకి వస్తారు. అది వెలుగులతో మెరిసిపోతుంది. కాని ప్రతి చోటా ప్రమాదాలు దాగి ఉన్నాయి. సురేష్ ధైర్యంగా లావా మీద ఉన్న వంతెన దాటుతాడు. భయమున్నా ముందుకు సాగిపోతాడు. అనుదీప్ రాతి గోడల మీద ఉన్న సంకేతాలు చదివి అడ్డంకులను ఆపేస్తాడు. తెలివి, ధైర్యం రెండో అవసరమని అర్థమవుతుంది. కాని చీకటి రాక్షసుడు మళ్లీ వస్తాడు, ఈసారి మరింత బలంగా. డ్రాగన్లు బలహీనంగా ఉంటారు. ఇప్పుడు వాళ్ళని కాపాడటం అనుదీప్, సురేష్ బాధ్యత. వాళ్ళు వెతుకుతుంటే జలపాతం వెనకొక తలుపు కనిపిస్తుంది. అది నిధికి దారిలా అనిపిస్తుంది. తలుపు తెరిచి లోపలికి వెళ్తే బంగారం, వజ్రాలతో నిండిన అద్భుతమైన దేవాలయం కనిపిస్తుంది. మధ్యలో ఒక తేలియాడే క్రిస్టల్ ఉంటుంది. దానిని డ్రాగన్ హార్ట్ అంటారు. గొప్ప శక్తి దాగి ఉంటుంది అందులో. క్రిస్టల్ వాళ్ళ హృదయాన్ని పరీక్షిస్తుంది. మనసు మంచిగా ఉంటేనే అది స్పందిస్తుంది. క్రిస్టల్ వారికి కొత్త కవచం, ఆయుధాలు ఇస్తుంది. ఇప్పుడు వారు సాధారణ పిల్లలు కాదు, దేశాన్ని కాపాడే రక్షకులు. అంతలో మాయగుహ కూలిపోవడం మొదలవుతుంది. సమయం చాలా తక్కువ. సమయానికి ఎదురుగా ధైర్యమే ఒక ఆయుధం. చీకటి రాక్షసుడు చివరిసారి వస్తాడు. ఇది నిజమైన యుద్ధం. ధైర్యమే ఒక్క కవచంగా మారి ఈసారి గెలుపు కేవలం వీరులదే కాదు, మొత్తం మానవజాతి భవిష్యత్తుది. సురేష్ చేతులలోంచి వెలుగు కవచం వస్తుంది. ఆ వెలుగు చీకటిని ఆపుతుంది. అనుదీప్ అగ్నితో చేసిన కత్తితో దాడి చేస్తాడు. ఇద్దరూ ధైర్యంగా పోరాడుతున్నారు. ఇప్పుడు డ్రాగన్లు మళ్ళీ లేస్తారు. అగ్నిత్, వర్ష వాళ్లతో కలిసి చీకటిని ఎదుర్కొంటారు. ఈసారి యుద్ధం గెలవడం మాత్రమే కాదు, లోకాన్ని రక్షించడం కూడా.
చివరగా ఇద్దరు స్నేహితులు డ్రాగన్లతో తమ శక్తిని ఒక్కటిగా చేసి చీకటి రాక్షసుడిని జయిస్తారు. డ్రాగన్లతో వీడ్కోలు చెప్పే సమయం వస్తుంది. విడిపోవడం బాధగా ఉన్నా డ్రాగన్ల మీద ప్రేమ మాత్రం మిగిలిపోతుంది. డ్రాగన్లు ఒక్కో మెరిసే క్రిస్టల్ ఇద్దరికీ ఇస్తారు. మమ్మల్ని మర్చిపోకండి, అవసరమైతే పిలవండి అని చెబుతారు. ఇద్దరి స్నేహితులు గ్రామానికి తిరిగి వచ్చినప్పుడు ప్రజలు వారిని ఆనందంగా స్వాగతిస్తారు. వారు సాహసానికి ప్రతీకలుగా నిలుస్తారు. ఇద్దరూ ఒకరికొకరు చూస్తూ చెబుతారు, ఇది ముగింపు కాదు, ఎందుకంటే నిజమైన స్నేహానికి ముగింపు ఉండదు. ఆకాశంలో డ్రాగన్లు నక్షత్రాల్లా మెరిసిపోతాయి. వాళ్ళ స్నేహం ఎప్పటికీ ఆకాశంలో నిలిచిపోయింది.
నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. ఇలాంటి స్టోరీస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ టు కథల లోకం.